దాచిపెట్ట ప్రాణమెవడి సొత్తు, ఈ బొందిలో ప్రాణమెవడి సొత్తు పాయకుండగ నిల్ప విశ్వధాభిరామ వినురవేమా. ఈ శరీరం మీద అనుకుంటున్నావు, దానికి ఏమేమో మేకప్ చేస్తున్నావు, అడ్డనామం పెడుతున్నావు, నిలునామం పెడుతున్నావు, విశేషమైన గుడ్డ కట్టుకుంటున్నావు, దీన్ని పోషించనీకే పంచభక్ష పరమాన్నం పెడుతున్నావు, మించితే మద్యమాంసాలు పెడుతున్నావు, విశేషంగా పెరుగుతుంది. ఆత్మలింగానికి ఏమో మద్యపానాలు పెడుతున్నావు, ఆ బాహ్య ఉన్న లింగానికి పంచదారతో అభిషేకం చేస్తున్నావు. అందుకే అంటున్నాడు కవి వేమన, తను ఎవరి సొత్తు తనదని పోషింప, ధనము ఎవరి సొత్తు దాచిపెట్ట, నాది నాదని తీసుకుపోయి పెట్టెలు పెట్టెలు కమరే కదా రోజు 10,000 రూపాయలు సంపాదించుకొని ఈనాడు ఏబీజీబీలో దాపెట్టుకుంటున్నాడు. నాది నాదని పెట్టుకుంటున్నాడు. రేపు అల్లం పాలన్న కావచ్చు, ఇక ఏదన్నా పాలు కావచ్చు. ప్రాణం ఎవడి సొత్తు పాయకుండగా నిలుప అంటాడు. శరీరంలో ప్రాణం నాది నాది అంటున్నావు. ఉదాహరణకు చెయ్యి పడిపోయింది అనుకో, అయ్యా నా చెయ్యి పడిపోయింది అంటున్నాడు, కానీ నా అనేటటువంటి వాడు కూడా గుర్తుపడతలేడు. మనం ఎంతసేపు ఏమంటున్నాం, నా ప్రాణరక్షణ కోసం నేను అందులో అదే ఎన్నికపోతే ఆత్మరక్షణ కోసం కాపాడుకున్నాయా అన్నాడు. మా ఆత్మ ఎడవుతాయా అంటే అది గ్యాస్ లేదు. నాది నాది అంటున్నాడు. ఆ నాది నాది అంటున్నది ఏదో అది నీవు తెలుసుకోవాలా. వృధాగా ఈ శరీరాన్ని పట్టుకొని ఆ ఇది నాది ఇది నాది కాదు, శరీర భౌతిక బంధాలన్నీ మామూలే, కానీ ఈ కర్మను అనుభవిస్తూ కర్మకు అవతల పడి బతకాలి. కర్మ కంటి పెట్టుకోకూడదు. ఎప్పుడూ ఉంటుంది కర్మ. జీవితం 84 లక్షల జీవరాశుల కన్నిటికీ ఉంది కర్మ. బ్రతికిన దినాలు అనుభవిస్తూనే ఉండాలి, తప్పదు. శరీరం అనుకున్నాక కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, రోగం ఉంటుంది, సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. వాటికన్నిటికీ అతుక్కోకుండా బ్రతకడమే మానవ ధర్మము. నాది నాది అంటున్నది ఏదో దాన్ని పట్టుకోయా అంటున్నాడు. అందుకే దాన్ని పట్టుకోలేకనే ఎన్నో జన్మలు వెరి జన్మలు ఇది బతికినాం. ఇప్పుడు వచ్చినటువంటి ఈ మానవ జన్మ మహోన్నతమైనటువంటి నాది అనే దాన్ని ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని ఉద్ధరించగలిగినటువంటి శక్తి ఈ మానవ జన్మకు ఉంది. కాబట్టి మనము ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. భగవద్గీత కంప్లీట్ దాని గురించే చెప్పిందయ్యా, భాగవతం దాని గురించే చెప్పింది, రామాయణం దాని గురించే చెప్పింది, అష్టాదశ పురాణాలు దాని గురించే చెప్పాయి, 4 చతుర్వేదాలు ఏదైతే నీది నీది అంటున్నావో అది ఎరువురా నాయనా అని చెప్పింది. ఈ శక్తి స్వరూపం కూడా అదేనయ్యా, వేరే ఏమీ లేదు. ఈనాడు అమ్మ ముందర నిలబడి పూజ అంతా అయిపోయినాక భయ్యగారు చేతులు అక్షతలు పెడితే నాయన ఆత్మ ప్రదక్షిణ చేసుకో, ఇంత పూజ చేసి దండగా అంటాడు. కరెక్టా కదా? చివరిగా మనం చేస్తున్నాం, ఎవరు చేస్తున్నాం? ఆత్మ ప్రదక్షిణ చేస్తున్నాం. అమ్మవారికి నీవు 10 సార్లు రౌండ్ కొట్టినప్పుడు శూన్యం నాయన, నీ ఆత్మ ప్రదక్షిణ చేసుకుంటే ఏకచక్రాధ్యంగా నిలబడి దాన్ని పట్టు చుట్టూ తిరుగుతున్నాం 3 ముమ్మార్లు రజో సత్వ తమో గుణాల చుట్టూ ప్రదక్షిణ చేసి, అమ్మ నాకు లోపల ఉన్నటువంటి రజో సత్వ తమో గుణములను నీ పాదముల చెంతగా సమర్పిస్తున్నామని ఆ అక్షతలను సాక్షిగా తీసుకుని అమ్మవారి పాదాల దగ్గర సమర్పిస్తున్నాం. అది ఆత్మ ప్రదక్షిణ. అంటే నన్ను నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను తల్లి అనేటటువంటి భావన. ఎందుకంటే ఆత్మ ఒంటరిగా ఎప్పుడు ముక్తి ఉందో ధ్యాస పెట్టుకోండి. దానికి ఒక ట్రావెల్ కావాలి, ట్రావెల్ ఏజెన్సీ కావాలి, వస్తువు కావాలి. అది కుక్కన కావచ్చు, మనిషి అన్న కావచ్చు. కుక్కగా ఉంటే పశువు కాబట్టి జ్ఞానం లేదు కాబట్టి పొందలేదు. మనిషిగా జ్ఞానం ఉంది, భగవతత్వాన్ని తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఈనాడు ఈ మనిషిని ఆ ఆత్మ యానకంగా చేసుకుని ఈ యొక్క ముక్తి పొందడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంతసేపు 100 సార్లు రామ రామ అన్న, 1000 సార్లు కృష్ణ కృష్ణ అన్న, తన్ను తాను ఎరుంగలేక ఎన్ని ఒల్లుతేనేమి ముక్తుడుగా పోడు మొదటికి అంటాడు కవి. ముందు నీవేదో నువ్వు తెలుసుకోరా ఆయన. ఎన్ని చేసేమి, ఎన్ని శాస్త్రాలు చేసేమి, ఎన్ని పూజలు చేసేమి, ఎన్ని భవానీ మాతలు కొలుస్తేమి, లింగాన్ని కొలుస్తేమి, ఎన్ని కొలిసినా నీ ఆత్మ సాక్షాత్కారాన్ని కొలుసుకున్నావా? నీవు ధర్మబద్ధంగా నడవగలిగావా? ఆత్మ అంటే ఏంటంటే ధర్మమే ఆత్మ. నీవు ధర్మంగా నడుస్తున్నావా? ఆ ధర్మమే భగవంతుడు, ఆ ధర్మమే నిన్ను ముక్తి మార్గం వైపు నడిపిస్తుంది. కాబట్టి ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఈ శరీరం మీద వ్యామోహం వదులుతూ శరీరానికి కావలసిన భోగాలను ఇస్తూ మరి ఆ భోగాల లంపటంలో పడకుండా ఎప్పుడైతే ఆ ప్రాణోత్క్రమణ జరుగుతుందో అప్పుడు పరమాత్ముని సన్నిధానం చేరుకోవాలనేటటువంటి తపన కోసమే ఈ యొక్క భజన సంకీర్తనలు, భవానీ మండపాలు, దేవాలయాలు, సనాతన భారత ధర్మశాస్త్రాలు, విశేషమైనటువంటి గ్రంథాలు అందించడానికి కారణం నిన్ను నీవు తెలుసుకోవడం కోసమే. జై బలో రామచంద్ర మహారాజ్.